అయ్యా వచ్చినావా?
ఆ, వచ్చాను.
అయితే ఫోన్ చేస్తానన్నావు.
నేను చేయలేకపోతున్నా.
పోనీలే, బాగా ముసురు ఒకటి ఫోన్ తీయడానికి.
ఒకటి.
ఫోన్లో వచ్చిన వర్షంతో మంచిది కానీ.
ఆ, ఆ.
ఆయన కత్తి తెచ్చారా? సరే తాళం తీయు. చూడండి మనోడు మన అయ్యేమొచ్చేసి కొత్త వలస నుంచి వచ్చారు. హాయ్ చెప్పయ్యా.
హాయ్ సార్.
హాయ్. అయితే మనకి అరటిపళ్ళు వ్యాపారం ఈయనకి కొట్టు అయితే ఉంది. ఇంతకు ముందు కూడా మనం హోల్సేల్గా ఇచ్చాం. అయ్యా చెప్పులు అక్కడ పెట్టేయండి, ఎందుకంటే మేము లక్ష్మిగా భావిస్తాం అన్నమాట. మీరు కూడా భావించండి అంతే.
తప్పకుండా.
తోటలోకి వెళ్తే లక్ష్మిగా భావిస్తాము. అయితే ఇతనేమొచ్చేసి అరటిగెలలు కొంటారనమాట. వీళ్ళు కొట్టు ఉంది అక్కడ కొత్త వలసలో. ఈ డాడీ ఏమొచ్చేసి ఇంతకుముందు రెండు రెండు మూడు సార్లు మన దగ్గర అయితే తీసుకుని వెళ్ళారు మన సీజన్ అయితే. ఇప్పుడు సపోటా అరటి గెలలు కావాలని చెప్పేసి అయితే ఈ డాడీ అయితే రావడం అయితే జరిగింది. ముందు పదండి మనం కాయగెలలు చూద్దాం.
ఓదర ఎక్కువ పట్టారు కానీ ఓదర ఎక్కువ పట్టారు.
ఏటయ్యా ఊదర ఎక్కువ గడ్డి మలిసిందయ్యా ఫుల్లుగా, గరికిన్ను ఊదరే ఎక్కువ. చూడయ్యా డాడీ, ఇగో ఇక్కడ కాయగలం చూడు ఒకసారి, కాయగలం చూడు.
ఆ, చూసాను చూసాను. ఆ?
ఇది ఒకటి చూడు, ఇంకోటి ఉంది చూపిస్తాను. ముందు చూసి రా, ఇక్కడ రా. అది చూడు, అది చూసారు కదా మీరు, ఇది ఒకటి చూసారు కదా, ఇంకొకటి ఉంది పద చూపిద్దాం.
చూసాను.
ఇగో ఇలాగెళ్తే ఇదొకటి, ఒకటి కొడతావా రెండు కొడతావా అది నీ ఇష్టం.
వచ్చాను.
ఏంటి మొక్క తినరా నాన్న? రే జాంపండు మంచి మంచి పండు. ఇంకో ఇది ఒకటి ఉంది, ఇంకోటి ఉంది పద చూపిస్తాను.
ఉమ్.
సరే నాయన, ఇది మంచి పక్వానికి అయితే వచ్చింది.
ఆ, వచ్చాను.
రౌండ్ కొట్టింది, పక్వానికి వచ్చింది.
ఇక్కడ కొట్టాక ఎలా ఈ గెల దెబ్బెట్టింది.
ఏదయ్యా
ఇక్కడ దెబ్బ పడిపోయింది, అది కొట్టిన దెబ్బ ఎండిపోయింది కదా.
అల్లగా లాస్ట్లో ఉంది ఒకటి, అటు ఆ లాస్ట్ పదవయ్యా. ఇలాగొచ్చి ఇలాగొచ్చి డాడీ, ఇటు ఇటు వచ్చి ఇటు వచ్చి ఈ ఇగో ఇలాగ పదండి తిన్నగా. అలా పద.
ఇదే కదా
చూడండి ఏటయ్యా,
ఇది, ఇదే అది మూడే కదా.
ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు తీసుకెళ్తావా లేదంటే రెండు తీసుకెళ్తావా, ఎన్ని తీసుకెళ్తావా అన్నది నీ ఇష్టం. ఏ డాడీ అటు మరిలేవు, అటు మరిలేవు.
కొట్టలేదు. అల్లది చిన్న వ్యాపారం ఉంది, ఫస్ట్ చూసింది.
ఫస్ట్ చూసిన చిన్న నేతపూర వందలు ఇది సరిపోద్ది, ఇది అది సరిపోద్ది, ఇది అది సరిపోద్ది.
సరిపోదు. ఇది కూడా
అది తీసుకెళ్ళిపోతావు అయితే కొట్టించిందిమా కొంచెం నేను వీడియో తీయాలి కొంచెం.
కొట్టు తీసుకో.
అలా కర్ర తీయ డాడీ నువ్వు. నైనా రే
ఉండు ఉండు, నేను దుబ్బలు అల్లా అవి ఇరిగిపోయినాయి కాయ.
ఆహా ఇరగ్గొట్టరు.
సపోర్ట్కి ఎలా తక్కువ కొంచెం ఇరివే.
ఆహా ఇరగకూడదు. సంతు తేరా, నేను కొడతాను, నువ్వు గెల పట్టుకో. మెల్లది మెల్ల తీ డాడీ.
అలా నీకు ఉండే అయ్యా
ఊపుతుంది డాడీ, చిన్నది కాదు, అలాగే కాదు.
పిల్ల బాగాలేదు.
తెర గెలపట్టుకు, చిన్న గంట ఆడతాను, నువ్వు గెలపట్టుకో చెప్తాను.
యువత పక్క ఇచ్చినాను సార్ నేను
అలా పట్టుకో నాయనా. లేకపోతే నేను కొట్టుకుంటాను. రా రా రా, నువ్వు వీడియో తీరా.
నాకు ఇచ్చిరండి.
లేదంటే జామ జామ మొక్కలు ఉన్నాయి డాడీ, అందుకు చిన్న గంట ఎట్టి చిన్న గంట
సరే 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 అట్లా నీకే కాదు. అలాగ ఆ మొక్కడికి వెళ్ళకూడదు. అదిగో రాజు
బాగా అలవాటు అయిపోయింది నాకు చేతి మీద అలాగా కొట్టేసుకోవడం. ఇటు వచ్చిందేనా
అవును పెట్టి
రెడీ?
అదే నాకు నాకు ఇచ్చితే
చూడు చూడు,
ఓకే. ఇది చేస్తావా?
వేడి చేస్తా, అది తప్పదు మరి, మనకి ఛానల్ ఉంది కదా. పద ఎన్ని తీసుకెళ్ళగలరు?
మొత్తం మూడు తీసుకెళ్తాను. అంటే రెండు కాయలు కానీ కొన్ని
రెండు కాయ
ఆ రెండు కాయలు ఇక్కడ వాతావరణం మర్నాడు వస్తున్నాయి, మరో రావచ్చు.
మరొకనాడా
అది అద్దె.
లేడు తింటడానికి. ఇది కొట్టేస్తాను. ఇది కొందరా అంత ఇది కొట్టేయాలట. ఈ గ్యాప్ ఈ గ్యాప్ కొట్టిద్దాం.
గ్యాప్ కొట్టు.
రెడీ డాడీ, అక్కడికి వెళ్ళిపోండు,
దించడానికి వెళ్ళిపోండి.
అక్కడికి వెళ్ళిపోండు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయాడా?
వీడియో ఇక్కడ ఉంచితే తర్వాత తీసుకుని వెళ్ళిపోదాం కదా. చేసారు ఒకటి ఇది ఉండి పనిలే, నేను తీసుకుని వస్తాను. అది కొట్టిద్దామా?
కుడి కుడి
చూడు నువ్వు రౌండ్ తిరగాలి రౌండ్ తిరగాలన్నావు. <laughs> కరెక్ట్ నేనే ఫోన్ చేస్తాను అనుకోండి డాడీ. కరెక్ట్ నువ్వు సాయంత్రం నువ్వే ఫోన్ చేసినావు.
నాన్న ఇక్కడ ఉన్నాడు కూకోండి, చిన్న మాట్లాడుతూ ఇప్పుడు అలాగే బుద్ధి పుట్టించే
కరెక్ట్గా మొన్న ఏ టైం తెలుసా? రా డాడీ నువ్వు ఒకసారి ఒకసారి రా. ఇది తీస్తారా మీరు? ఇది తీస్తే అది పెద్దగల కాబట్టి స్లోగా దించాలా, అలా స్లో కర్ర మీద దించండి. నువ్వు పట్టుకుంటుందండి, రేట్ లేదు నా బాధ. తీయండి, మెల్లి తీయండి, తీయండి. సంతు జాగ్రత్త తీయాలరా నువ్వు వీడియో, నీ మీద పడిపోతే జాగ్రత్త, అర్థమైందా?
ఉమ్.
జారిపోతుంది అన్న.
మీరు తీసేయండి, మీరు తీసేయండి చెప్తాను. తీసేయండి, మీరు పూర్తిగా తీసేయండి కర్ర. సంతు చేస్తున్నావా?
ఉమ్. ఉమ్.
నువ్వు అటు వెళ్ళి చెప్తాను, నువ్వు అటు వెళ్ళి అటు
ఉమ్.
ఇటు వచ్చిరా, ఇటు వచ్చి పడుతుంది.
అటు వచ్చి ఆపావు కెమెరా. డాడీ పడిపోతే చచ్చిపోతాను డాడీ.
వేడి పడుతుంది.
అన్నా చూడు ఒకసారి తిరగబడిపోయింది, చచ్చిపోతాం మైను.
తిరగబడి తిరగబడిపోయింది.
చెట్టే తిరగబడిపోయింది, తప్పి మనం వదిలేసింది. కత్తి డాడీ, కత్తి డాడీ, మొత్తం చెట్టు తిరగబడిపోయా, టబ్బి మనం వదిలేసింది చూసావా?
చిన్న దెబ్బ ఇక్కడ ఎట్టవలసింది. ఇప్పుడు చిన్న దెబ్బ ఇయ్యాలి. అయిపోయింది, ఎడబడిపోయింది.
కింద పడిపోయింది దాని మీద. ఉండు కాకపోతే డాడీ నువ్వు ఇటు పక్క వచ్చి గెలిచి
ఇది కూడా ఇది ముందు వచ్చి ఇది ముందు
పైకి లే, పైకి లే, పైకి లే.
చేసింది.
ఏంటి ఎలాగైపోయింది? ఇది స్టైల్ ఇచ్చింది ఏమో డాడీ,
ఓ బంగారం పాటు చేసి
బంగారమే ఇది, పాడైపోయి ఏడు అయిపోయింది.
మరి మొదలు
మొదలు వదిలేసే మొత్తం.
చిన్న దెబ్బ ఇక్కడ ఎప్పుడైనా నెయ్యాలి నన్ను, దానికి సంబంధం లేకుండా బాగా వంగుకొని వస్తుంది.
ఒంగోని వచ్చింది. ఆహా నేను ఇంతకు ముందు కూడా అలాగే చేసాను డాడీ, ఇలా పడుతుందని అయితే నేను అనుకోలేదు. పచ్చడైపోయా మొత్తం కింద పళ్ళన్నీ మరి మరి లేవు.
అందువల్ల పోయింది, నేను అందవల్ల పోయింది.
దాని అందం పోయింది. పెంచినాను కానీ మంచినా నీకు ఎక్కడి వరకు అవి మొత్తం మామూలుగా మామూలు ఇంటికాడ పండించుకోవడమే. సరే బాధ అనిపిస్తుంది డాడీ.
ఇంకా నాకు ఎక్కువ బాధ.
పెంచినాను మంచి నీట్గా అయితే పెంచినాను కానీ మొత్తం రెండు పేటల వరకు.
నువ్వు నువ్వు కొడతా, నువ్వేదో చేస్తావు అనుకోను కానీ నేను ప్రతిరోజు చెట్లు కొడతాను కదా, పాట ఉంది.
కానీ ఇలాగ ఇలాగ ఉలికేస్తుంది అని అనుకోలేదు డాడీ. ఇలాగా ఉలికేస్తుంది ఇలాగ వచ్చేస్తుంది అని అయితే నేను అనుకోలేదు.
కొడకలేదు మొత్తం ఇరిగిపోయింది.
కొడకలను పటక్క నిరిగిపోతే మరి మనం మనం మాత్రం ఏడు చేస్తాము
పాడు చేసింది
పడ మరి అంటే నేను కాయలేకపోతాను దీనికి బాధ ఇప్పటికైనా కానీ. అబ్బా కాయలా నువ్వా నేనని కాయలు
ఏం చేసి చూపు చూడాలి పోయింది.
మరి. కానీ రెండు పేడలు వేస్ట్ అయిపోయినాయి. కాయ భుజం కాయ
సర్దాల్లో పోయింది.
ఏ చేస్తామా ఇప్పటికైనా కానీ చూడు చూడు దీని బరువు చూడు. చూడు వదిలేసావు డాడీ.
ఎలా
మీదకి వెళ్ళిపోయింది కదా అందుకు మొత్తానికి. పద డాడీ, నేను ఇవన్నీ తీసుకుని వస్తాను. లాస్ట్కి ఈ పరిస్థితి వచ్చింది అయ్యా.
ఉమ్.
ఎప్పుడు లేదు ఏటలుగా అయిపోయిందో ఏటో, మా దిష్టి తగిలిసిందో ఏటో దీనికి. గెల నువ్వు నేనంత గెల రౌండ్లా పుల్లు కొట్టే. ఇప్పుడు ఆయనకి ఆయన ఎంత అడిగినా మనం ఇవ్వాలి తప్పదు.
ఉమ్.
లాస్ట్ ఏరుకోవడం అయితే తునా తునకలు అయిపోయింది మొత్తానికి.
గెల మొత్తం పాడైపోయింది.
గెల మొత్తం పచ్చడి అయిపోయింది. ఈ సెట్టే దీని మీద పడిపోయి పచ్చడి అయిపోయి మరి ఎట్లేవు కదా ఏంటి మొక్కలు. శివ శివ అబ్బా కదపగలమా పొందిన్ని
లేదు రాముల కొట్టు జామ చెట్టు పోద్ది. రాముల కొట్టు జామ చెట్టు పోద్ది.
ఉన్నలే తర్వాత చూసుకుందాం. ఆయన వెళ్ళిపోతాడా? తీసుకుని వెళ్ళిపోను.
ఉమ్.
మనకి దాని పనికొస్తుంది మరి ఏడు చేస్తాం.